నిన్న మార్నింగ్ ఆ, ఈద్గా గ్రౌండ్స్లో ఒక ఎయిట్ మెంబర్స్ని అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి ఐదు వందలు five hundred rupees denomination total nine fifty notes four lakhs seventy five thousand rupees మరి ఒక మారుతి సుజుకి కార్ ఒకటి హోండా యాక్టివా టూ వీలర్ ఒకటి ఆ, ఒక సుజుకి ఒకటి తర్వాత హోండా గ్రేజియా టూ వీలర్ ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆ, సీజ్ చేసుకోవడం జరిగింది. బేసిక్గా దీనిలో కస్తూరి రమేష్ బాబు అనే వ్యక్తి actually native native of Gundimala village, Kosgi mandal. ప్రస్తుతం వాళ్ళ సిస్టర్ రామేశ్వరి దగ్గర తాండూరులో ఉంటున్నాడు. ఈ రమేష్ బాబును సిస్టర్ రామేశ్వరి ఇద్దరు కూడా గతంలో కొన్ని పోలీస్ స్టేషన్లో కేసులో ఇన్వాల్వ్, నకిలీ నోట్ల కేసులో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఆ చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్లో, గోపాలపురం పోలీస్ స్టేషన్లో, ఆ తర్వాత హైదరాబాద్లో కూడా. వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎంఓ ఏంటంటే ఒరిజినల్ ఫైవ్ హండ్రెడ్ నోట్ని స్కాన్ చేసి దాన్ని ప్రాపర్గా ఆ సైజుకు దాన్ని కట్ చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ ఒకటి దానికి ఫెవికాల్తో దానికి ఆ, ఏర్పడకుండా చేసి దాన్ని ఆ, నోట్లు అసలైన నోట్లుగా చలామణి చేస్తుంటారు. దీనికి వాళ్ళు చేసుకున్నది ఏంటంటే ఆ కస్తూరి రమేష్ బాబు ఒక ఇన్స్టాగ్రామ్ అతను దాని అకౌంట్లో ఆ కింద దాని కామెంట్లో అతని ఫోన్ నెంబరు, ఈ నోట్స్ గురించి దానిలో కొంచెం చెప్పడం జరిగింది. అతను ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత దాన్ని ముందుగా వహీద్ అండ్ తాహా అనే ఇద్దరు వ్యక్తులు ఆ, దాన్ని చూసి ఆ కస్తూరి రమేష్ని కాంటాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు ముందుగా వాళ్ళకు వన్ ఇస్ట్ ఫోర్ అంటే ఒక ఒరిజినల్ నోట్ ఇస్తే నాలుగు నకిలీ నోట్లు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వహీద్ అండ్ తాహిర్ అతను వాళ్ళ దగ్గర నోటు తీసుకొని one is to three ratio చొప్పున సోహిల్ అండ్ ఫహద్ అనే ఇద్దరు వ్యక్తులకు కూడా చేసి జరిగింది. అక్కడ నుంచి వాళ్ళిద్దరూ సోహిల్ అండ్ ఫాహిద్ అనే వా- వాళ్ళిద్దరు ఇమ్రాన్ అండ్ ఉమర్కు వన్ is two అట్లా ఆ విధంగా వాళ్ళంతా ఫోర్ త్రీ టూ వన్ అట్లా దాన్ని నకిలీ నోట్లుగా చలామణి చేస్తున్న చేస్తున్న సమాచారం వచ్చిన తర్వాత ఈద్గాలో మొత్తం టీం అందరి పోయి కూడా పట్టుకోవడం జరిగింది. ఆ, అది దర్యాప్తు నడుస్తుంది. ఆ, తో ఈరోజు ఇదంతా అయిపోయిన తర్వాత కోర్టులో రిమాండ్ గురించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ ఈ టాస్క్లో పాల్గొన్న commission task force team South West zone South West Zone Commissioner team plus Mehdipatnam inspector task force inspector Santosh Kumar, Mehdipatnam inspector Mallesh, detective inspector Rambabu, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ ప్రీతిరెడ్డి, ఇతర సిబ్బంది అందరికి కూడా డీసీపీ గారి ద్వారా తగిన విధంగా రివార్డు ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇది
వాళ్ళు వాళ్ళని కాంటాక్ట్ చేసిన వాళ్ళకి ఏదో ఎక్కడో ఒక దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవడం.
అంటే.